హాయ్ అండి, నేను మీ శివాని. ఇవాళ వచ్చేసి మా మిర్చి తోటకి అదామా కంపెనీ వాళ్ళది టకాఫ్ అండి. ఈ టకాఫ్లో ఏముందంటే టెక్నికల్ డైఫెన్తురాన్ 47% ఉంది, అలానే బైఫెన్తురిన్ 9.4% ఉంది. ఈ తెల్లదోమకు బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ టకాఫ్ తెచ్చాను నేను. ఇది వచ్చేసి లీటరు 6 ఎకరాలకి వేస్తాను టకాఫ్. సుమారుగా 5 నుంచి 6 ఎకరాల దాకా వేసుకోవచ్చు. అంటే ఎకరానికి 200 ml వేసుకోవచ్చు. నేను ఎకరానికి వచ్చి 200 ml లెక్క వేస్తున్నాను. అంటే లీటర్ 5 నుంచి 6 ఎకరాల దాకా వేసుకోవచ్చు. సో ఎకరానికి 200 ml ఈ టకాఫ్ వేస్తాను. అలానే దీంతో పాటుగా నల్లికేయాలి కాబట్టి పాస్మిట్ అంటే పిఏ కంపెనీ వాళ్ళ ఫాస్మిట్, దీంట్లో ఇథియాన్ 50% ఉంది. ఇది వచ్చేసి 350 ml వేస్తాను ఎకరానికి, 350 ml ఎకరానికి పాస్మిట్. దీంతో పాటుగా సుమిటోమో వాళ్ళది రీజెంట్, సుమిటోమో వాళ్ళది రీజెంట్ అంటే ఈ ఫిల్లు. సో ఈ సుమిటోమో రీజెంట్ 400 ml వేస్తాను ఎకరానికి. దాంతోపాటుగా ఆర్కా గోల్డ్, ఆర్కా గోల్డ్ ఇది ఆర్కా గోల్డ్ తీసుకొచ్చాను. అంతకుముందు హరి వేసే బాగుంది కాబట్టి ఆర్కా గోల్డ్ తీసుకొచ్చాను ఫ్లవరింగ్కి. పోయినసారి మించి వినేసాను. మళ్ళీ ఈసారి దీంతో పాటుగా ఇచ్చిబనాలది డైంటోఫెరాన్ అంటే మనకి ఇచ్చిమన కంపెనీ తీసుకొచ్చాను. మనకి ఓషన్ అంటారు, ఐడియా ఉందే ఉండిద్ది ఓషన్. ఆ ఓషన్ ఏ టెక్నిక్ ఉంది, అదే డైంటోఫెరాన్ ఉంది, డెంటోఫెరాన్ ఇది 20% ఉంది. సో ఈ 5 రకాల మందులు కలిపి నేను వేస్తున్నాను ఎకరానికి. నాకు వచ్చి ఈ కలపటం 5 రకాల మందులు అంటే ఫ్లవరింగ్ వచ్చేసి సుమారుగా 600 ఉంది ఇది ఆర్కా గోల్డ్. ఈ మిగతా అన్ని కలిపితే నాకు 1000 రూపాయలు అయిపోయింది ఎకరానికి. డైంటోఫెరాన్ ఇచ్చిపన వాళ్ళది, రీజెంట్ సుమిటోమో వాళ్ళది, టకాఫ్, పాస్మిట్ ఇవన్నీ కలిపి నాకు 900 నుంచి 1000 రూపాయల లోపు ఎకరానికి అయిపోయింది ఎకరానికి, ఒక ఆర్కా గోల్డ్ కాకుండా. సో ఇవన్నీ అన్ని రకాల రసం, ఈ డైంటోఫెరాన్ వచ్చి అన్ని రకాల రసం పీల్చు పురుగులకు ఉపయోగపడుతుంది. ఒకటని కాదు, అన్ని రకాల రసం, ఏది రసం పీలిస్తే తెల్లదోమ, పచ్చదోమ, పేరు మనకి ఏముండే మైట్స్ అన్ని రకాలకి, త్రిప్స్కి అనికి ఉపయోగపడుతుంది. ఈ రీజెంట్ అంటే పిప్రోనిల్, ఇది త్రిప్స్కి ఉపయోగపడుతుంది. అలానే ఈ టకాఫ్ దోమకు ఉపయోగపడుతుంది. అలానే పాస్మిట్ నల్లికి ఉపయోగపడుతుంది. ఈ మనం ఎప్పుడు మందులు వేసినా వారంలో అంటే మధ్యలో 5-6 రోజుల గ్యాప్లోనే ఏ నల్లికి, దోమకి, తామర కంట్రోల్ చేసుకుంటేనే, కంట్రోల్ చేసుకుంటూ మధ్యలో మనకి పురుగు కానీ ఏమైనా న్యూట్రియంట్స్ కానీ వేసుకోవాలి. అసలు ఏది మిస్ చేయొద్దు. దోమ, నల్లి, తామర పురుగు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. నల్లి ఉధృతి ఎక్కువ ఉంది కాబట్టి కొనలు మారుతున్నాయి కాబట్టి జాగ్రత్త, నల్లి ముందు వేసుకోండి, సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. Thank you and like చేయండి, సబ్స్క్రైబ్ అయిన ఛానల్ని.